జెకర్యా గ్రంథం 7వ అధ్యాయం. రాజైనటువంటి దర్యావేషు ఏలుబడి యందు 4వ సంవత్సరం కిస్లేవు అను 9వ నెల 4వ దినమున బేతేలు వారు శరెజెరును రెగెమ్మెలెకును తమ వారిని పంపి. స్తోత్రం దేవసర్వోన్నతుడా, ఈరోజు యొక్క వాక్యం ధ్యానిస్తుండగా నాతో మాతో మాట్లాడి మమ్మల్ని అందరినీ బలపరచమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి నమ్మి పొందుకుని నమ్మ పరమ తండ్రి, ఆమేన్. హల్లెలూయా. 7 వచనాల వరకు మనం ముందు వెళ్దాం. ఇన్ని సంవత్సరాలు మేము దుఃఖించినట్లు 5వ నెలలో ఉపవాసం ఉండి దుఃఖింతుమా అని యెహోవాను శాంతిపరచుటకై మందిరమునొద్ద యాజకులను ప్రవక్తలను మనవి చేయగా, సైన్యములకు అధిపతి అయినటువంటి యెహోవా వాక్కు నాకు ప్రత్యక్షమై సెలవిచ్చిందేమనగా, దేశపు జనులందరికీ యాజకులకును నీవు ఈ మాట తెలియజేయవలెను. ఈ జరిగినటువంటి 70 సంవత్సరాలు ఏటేటా 5వ నెలను 7వ నెలను మీరు ఉపవాస దినముండి దుఃఖము సలుపుచు వచ్చినప్పుడు నాయందు భయభక్తులు కలిగి ఉపవాసం ఉంటిరా. 6వ వచనం. మరియు మీరు ఆహారం పుచ్చుకొనినప్పుడు స్వప్రయోజనమునకే కదా పుచ్చుకుంటిరి, మీరు పానము చేసినప్పుడు స్వప్రయోజనముకే కదా పానము చేసితిరి. 7వ వచనం. యెరూషలేములో దాని చుట్టూను పట్టణంలోను దక్షిణ దేశంలోను మైదానంలోను జనులు విస్తరించి క్షేమముగా ఉన్న కాలమున పూర్వీకులకు ప్రవక్తల ద్వారా యెహోవా ప్రకటన చేసిన ఆజ్ఞలను మీరు మనసునకు తెచ్చుకొనకొచ్చున. ఈ యొక్క వాక్య ధ్యానంలో ఉపవాసం గురించినటువంటి మరి బాహిరమైనటువంటి ఆచరణ గురించి దేవుడు పలికినటువంటి అమూల్యమైన మాటలు ఉన్నాయి. జరిగిన చరిత్రను దేవుడు పునర్విమర్శ చేస్తూ ఉన్నాడు. హగ్గయి గ్రంథంలో కూడా ఇదే హెచ్చరిక చేయబడింది. ధర్మశాస్త్రంలో ఉన్నటువంటి ధర్మ సందేహాలను తీర్చుకునేందుకు మరి ప్రవక్త యాజకుల దగ్గరికి వెళ్ళాలి. ఇక్కడ పవిత్రమైనది అపవిత్రమైనది దానిని ముట్టినా లేదా అపవిత్రమైనది పవిత్రమైన దానిని ముట్టినా ఫలితం అపవిత్రమే అని చెప్పి యాజకులు వివరించారు. జెకర్యా గ్రంథంలో కూడా ప్రజలు ఉపవాసం గురించి ధర్మ సందేహాలను ప్రశ్నలు వెల్లవిచ్చారు. జెకర్యా ద్వారా దేవుడు ప్రశ్నలకు గొప్ప సందేశాన్ని మరి అందించనున్నాడు. ఆ సందేహం నుండి సందేశం వస్తుంది. వింటున్నారా? సందేహం నుండి సందేశం వస్తుంది. ఇది జెకర్యా సొంత బోధ కాదు, ఇది యెహోవా వాక్కు. గమనించాలి. ఇక్కడ అనగా ఇది క్రీస్తు పూర్వం 518 డిసెంబర్ 4వ తేదీ హగ్గై ప్రవచనాలు పలికిన సరిగ్గా అదే సమయంలో హగ్గై మరి సందేశాలు ప్రయోగాత్మకమైనటువంటి బేతేలు నుంచి ఒక రాయబారం ఇప్పుడు వచ్చింది. బేతేలు అంటే దేవుని గృహము అని అర్థం అనమాట. యాకోబు పారిపోయి దారిలో దర్శనం చూసినటువంటి స్థలమే బేతేలు.
ఆదికాండం 28:17 ఉంటుంది. భయపడి ఈ స్థలం ఎంతో భయంకరము, ఇది దేవుని మందిరమే కానీ వేరొకటి కాదు, పరలోక గవనీదే అనుకొనెను. ఆదికాండము 28వ అధ్యాయము 17వ వచనం మనం చూస్తూ ఉన్నాం. బేతేలు ఉత్తర రాజ్యమైనటువంటి ఇజ్రాయేల్లో ఉంది. ఇక్కడే యెరోబాము బంగారు లేగదూడను మరి విగ్రహాలు నెలకొల్పి వాటిని పూజించడానికి ప్రజలను ప్రేరేపించాడు. జెకర్యా గ్రంథంలో ఈ రాయబారం వెళ్ళినటువంటి వారిలో యూదా రాజ్య పౌరులు ఎవరు లేరు. వీరంతా కూడా ఎఫ్రాయిము భూమి నుంచి వచ్చినటువంటి వారు. బేతేలు నుంచి రాయబారం వచ్చిందంటే 10 గోత్రాల వారు అందులో ఉండొచ్చు. ఎజ్రా గ్రంథం చదివి పరిశీలన చేస్తే మనకు ఒక సంగతి బోధపడుతుంది. బబులోను నుంచి యూదా ప్రజలు తిరిగి వచ్చినప్పుడు 10 గోత్రాల వారు ఉత్తర రాజ్యమైనటువంటి ఇజ్రాయేల్లోనే స్థిరపడిపోయారు. బబులోను చెర నుంచి తిరిగి వచ్చినటువంటి వారిలో మొత్తం 12 గోత్రాలకు చెందినటువంటి శేష ప్రజలు ఉన్నారు. వీరిలో చాలామంది బబులోను దేశంలోనే పుట్టినటువంటి వారు. ఇక్కడ సెరెజరు, రెగెమ్మెలేకు అనేటువంటి పేర్లు బబులోను దేశీయ నామధేయాలు. వీరిని యెరూషలేముకు మరి పంపారు. బేతేలు నుంచి యెరూషలేముకు వారు వచ్చారు. వారికి ఒక సందేహం కలిగింది. ఇక్కడ ప్రశ్న అడుగుతున్నారనమాట. ఈ ప్రశ్న మతాచారానికి సంబంధించింది. ఈ ఆచారం మంచిదేనా అని అడుగుతున్నారు. బబులోను చెరకు ముందు ఉపవాసాలు ఉండేవి వాడుక. చెరకాలంలో కూడా అదే ఆచారం కొనసాగించారు. 137వ కీర్తన 1వ వచనంలో బబులోను నదుల యొద్ద కూర్చుండి ఉన్నప్పుడు మనం సీయోను జ్ఞాపకము చేసుకుని ఏడ్చుచుంటిమి. 137వ కీర్తన 1వ వచనంలో చదవమాను. బబులోను చెరలోని వారు ఎంతో ఏడ్చారు. ఆ ఏడ్పు కూడా మతాచారంలో భాగమైపోయింది. దేవుడు వారికి ఉపవాస దినం ప్రకటించి ఉండలేదు. దేవుడు 7 విందు దినములు ఇచ్చాడు వాళ్ళకి. గమనించాలి ప్రియులారా, ఉపవాసం అనేది వారి సొంత ఆలోచన. ఉపవాస దినములన్నీ కూడా విలాప దినములని వారే కల్పించుకున్నారు. బబులోను చెర నుంచి వారు స్వదేశానికి వచ్చినటువంటి తర్వాత కూడా ఆ యొక్క విలాప ఆచారాన్ని కొనసాగించాలని చెప్పి అనుకున్నారు. కానీ దేవుడు వారిని ఆశీర్వదించలేదు, వారి ఆచారమును ఆమోదించలేదు. ఏదో కొంత అభివృద్ధి వచ్చినట్లు కనిపించింది. కొందరు మరి స్వగృహాలను నిర్మించుకొని వృత్తి వ్యాపారాల్లో కూడా హాయిగా ఉన్నట్లే అనిపించింది వారికి. దేవునికి స్తోత్రం కలుగును గాక. అయినా వారు ఆచరణ బట్టి ఏడుపులు మానలేదు. అది వారి మత కార్యక్రమంలో భాగమైపోయింది. మరి బాహిరమైనటువంటి మతాచారకాండ ఎక్కువైపోయింది. ఆధ్యాత్మికమైనటువంటి విలువలు బొత్తిగా లేకుండా పోయాయి. వారికి యాంత్రికమైనటువంటి మతాచారాలు మిగిలాయి. వారు పారంపర్యమైనటువంటి వ్యర్థ ప్రవర్తనకు అలవాటు పడ్డారు. వారి ఆలోచనలు మొద్దుబారిపోయాయి. దీపం ఆరిపోయింది, దీపస్తంభం మిగిలింది. వింటున్నారా ప్రియులరా? ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువారిని సజీవ వ్యక్తిగా మనం గుర్తించినప్పుడు మత జడత్వం మనలో చోటు చేసుకుంటుంది. వారు ఏదో చేస్తున్నాములే అని చెప్పి మనస్సాక్షిని జోకొట్టి నిద్రపుచ్చేటువంటి ప్రయత్నాన్ని మాత్రం చేస్తారన్నమాట.
ఇక్కడ గమనించినట్లయితే ఆ రోజుల్లో ఇజ్రాయేల్ ప్రజలు ఆధ్యాత్మికంగా నిర్జీవ స్థితికి దిగజారిపోయారు. ప్రార్థనాత్మ లేనప్పుడు ఎలా ప్రార్థన చేయాలి అనే నియమాలకు అర్థం లేదు ప్రియులారా. మతం కసరత్తు మతం కసరత్తు వ్యాయామం అయితే ఆత్మకు దాని వలన ఎటువంటి ప్రయోజనము ఉండదన్నమాట. క్రైస్తవ మతం ఉన్నది కానీ అందులో క్రైస్తవ్యం బహు తక్కువ. మతానికి అతీతమై ఆధ్యాత్మికమై అర్థవంతమై ఆరాధన ఉన్నప్పుడే సంఘంలో ఉద్యమం కలుగుతుంది. ఆరంభంలో ఆధ్యాత్మికమైనటువంటి మరి రాను రాను శరీరానుసారం అయిపోయింది. ఇప్పుడు ఆధ్యాత్మికమే కానీ ఇప్పుడు శరీరాను చివరికి అది మత సాందసత్వానికి దింపుతుందన్నమాట. స్తుతి పాట పాడుతారు, ఆశీర్వాదంతో ఆరాధన కార్యక్రమాన్ని ముగిస్తారు, మధ్యలో ప్రసంగం ఉంటుంది, కానుకలు స్వీకరిస్తారు. ఇవన్నీ కూడా వారం వారం జరుగుతూనే ఉంటాయి. అయితే యేసుక్రీస్తును వ్యక్తిగతంగా ప్రేమించడం ఎరిగినటువంటి వారికి ఇవన్నీ కూడా మతాచార క్రమంగానే ఉండిపోతాయి. వింటున్నారా? అలనాటి ఇశ్రాయేలీలకు మతం ఉంది కానీ అది జాతీయ మతం. దేవుడు దానిని ఆమోదించాడు. మతం గనుక మతాచారాలు నియమించబడ్డాయి. అయితే ఇవి ఆధ్యాత్మికమైనటువంటి వాస్తవానికి సంకేతాలు. ఇది గమనించాలన్న ప్రేమైనటువంటి వారులారా. మీరు సంకేతాన్ని పట్టుకుని దాని వెనక ఉన్నటువంటి సత్యాన్ని విడిచిపెట్టారు. మతం మృతమైనటువంటిది. ఇప్పుడు సెరెజరు, రెగెమెలేకు అనేటువంటి ఇద్దరు బేతేలు నుంచి యెరూషలేముకు వచ్చి తమ సందేహాన్ని అక్కడ యాజకునికి ప్రవక్తకు నివేదించారు. 7వ అధ్యాయం 3వ వచనంలో మనం చూస్తూ ఉన్నాం. 7:2 కూడా 7:3, 4 చదివినట్లయితే ఉపవాసం తప్పు అనడం లేదు, ఒప్పు అనడం లేదు. వారు అడిగిన ప్రశ్నకు దేవుని వద్ద జవాబు ఉంది. వారు అడిగిన ప్రశ్నకు జవాబు త్రివిధములైనటువంటివి. వారు మతాచారాన్ని గూర్చి అడుగుతున్నారు. 5వ వచనం 6వ వచనం మీరు చదవచ్చు. ఇక్కడ గమనించాలి ప్రియులారా, స్వప్రయోజనం ఏదో మీరు పాపం చేసి త్రి అని దేవుడు అడుగుతున్నాడు. ఇక్కడ రెండో జవాబు వారి హృదయము సరిగ్గా లేకపోతే వారి మతాచారాలు కూడా సరైనటువంటి కాదు. మూడో జవాబు దేవుని సంకల్పం వారి మతాచార ఆసక్తిని బట్టి మారదు. యెరూషలేమును దేవుడు చర్య తీసుకొనకుండా వారి మతాచారములు ఏవి కూడా ఆయనను ఆపజాలవు. ఇక్కడ మతాచారాలు దేవునికి మనం ఇచ్చేటువంటి లంచము కావు అని గ్రహించాలి. బాహ్య వేషంతో దేవునిని మనం తృప్తిపరచజాలం. మనం ఏవేవో చేసి దేవుని రాకడను త్వరపరచజాలం. హృదయం లోపల శుద్ధి లేకుండా మతాచారాలు చూపి దేవుని మీద ఒత్తిడి తేజాలము. క్రమంగా దుఃఖించుట హృదయ స్థితికి అది వ్యక్తీకరణం కాదు, అది వేషధారణ అవుతుంది. గమనించాలి ప్రియులారా.
ఇక్కడ ఈ సమస్త విశ్వం కదిలించేటువంటి వాడు మన ప్రభు. ఇది గమనించి, నువ్వేం చేసినా ఆయన ప్రణాళిక, ఆయన సంకల్పం మారవు, నీవు మార్చలేవు. మీరు మతపు చట్టంలో దేవుణ్ణి అమర్చడానికి ప్రయత్నం చేయకూడదు అని ప్రవక్త అయినటువంటి జెకర్యా వారికి సూటిగా ఖండితంగా చెప్పాడు. మీరు నైతిక ప్రమాణాలను, ఆ ప్రమాణాలకు మీరు ఎదగాలి కానీ మీ స్థితికి నేను దిగిరాను అని చెప్పి దేవుడు స్పష్టంగా జెకర్యా 8వ అధ్యాయంలో చెప్పాడు. అవిధేయతకు, అల్పవిశ్వాసానికి మీకు శిక్ష తప్పదని చెప్పి దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. 5వ నెల, 7వ నెల అంటే ఆగస్టు, అక్టోబర్ నెలలు 70 సంవత్సరాలు ఇజ్రాయేల్ ప్రజల చెరలో ఉన్నారు. మతాచారాలు పాటించి మతాచార క్రమాలను మొదలైనటువంటివి చేసి దానికి ప్రతిఫలంగా దేవుని దీవెనను పొందాలని చెప్పి వారు ఆశించారు. ఆ క్రియలను చేయమని చెప్పి కానీ వద్దని కానీ దేవుడు నేను చెప్పానని చెప్పి దేవుడు అడుగుతున్నాడు. నేను కోరింది మీ హృదయ పవిత్రత, శుద్ధ హృదయంతో నన్ను ఆరాధించండి, అప్పుడు నన్ను సంతోషపెట్టిన వారు అవుతారు. మీ ఉద్దేశములు సరైనటువంటి అయితే అంతా సవ్యంగానే ఉంటుంది అని చెప్పి దేవుడు సెలవిచ్చాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇన్ని సంవత్సరాలు మేము దుఃఖించినట్లు 5వ నెలలో ఉపవాసముండి దుఃఖింతమా అని చెప్పి అడుగుతున్నాడు. నిజమైన ఆరాధన అయితే ఎన్నటికీ విసుగురాదు. మీ వేషధారణతో నాకే విసుగు వచ్చింది అంటున్నాడు దేవుడు. గానుగ ఎద్దుల వలె అదే గాడిలో తిరుగుతూ ఉన్నారు. సున్నితత్వం, ప్రేమ, నన్ను మహిమపరచాలనే ఉత్కంఠ మీలో లేనే లేదు అంటున్నాడు దేవుడు ఇక్కడ. ప్రియులు గమనించాలి. మొదటి కొరింథీ 8:8 చదివినట్లయితే, భోజనమును బట్టి దేవుని ఎదుట మనం మెప్పు పొందము, తినకపోయినందున మనకు తక్కువ లేదు, తినినందున మనకు ఎక్కువ లేదు. దేవునికి స్తోత్రం కలుగును గాక. మొదటి కొరింథీ 10:31లో, కాబట్టి మీరు భోజనము చేసినను పానము చేసినను మీరేమి చేసినను సమస్తమును దేవుని మహిమ కొరకు చేయుడి. వండర్ఫుల్. మొదటి కొరింథీ 10:37 గుర్తుపెట్టుకోండి. మీరేం చేసినా ప్రభు మహిమార్థం చేయాలి. ప్రభు మహిమ కోసం ఉపవాసం చేయొచ్చు. ఇంకా వేరే కోరిక ఏదైనా ఉంటే నువ్వు చేస్తున్న ఉపవాసం వ్యర్థం అనమాట. మన క్రైస్తవ్యం కేవలం అది వారమునకే పరిమితం కాదు. ఆరాధన అనుభూతి ఆదివారం నుంచి శనివారం వరకు నిలిచి ఉండాలి. హల్లెలూయా. నిన్ను అది సేవకు ప్రేరేపించాలి. క్రీస్తు ప్రేమ ఏ విధంగా నిన్ను బలవంతం చేస్తుంది. దేవుని యొక్క ఆత్మ ఎటువంటిదంటే ప్రేమాత్మ. జెకర్యా గ్రంథంలో మనం చూసినట్లయితే మన మతాచారాలకు విలువ ఏదైనా ఉంది అంటే దానికి సమానమైన అనుభూతి మనలో ఉండాలి. కాబట్టి ఇక్కడ బెయేర్షెబా నుంచి హెబ్రోను వరకు, హెక్రోను వరకు అదంతా కూడా ఒక విశాలమైన మైదానం, అది పచ్చిక బయలు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మతాచారం రక్షించగలిగాయా? దేవునికి అవిధేయులై అప్పటి వారు ఎన్నో శ్రమలకు గురయ్యారు. ప్రవక్తల స్వరం ఇప్పటికైనా వినండి అంటూ జెకర్యా తన ప్రజలకు ప్రబోధం చేశాడు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. లూకా సువార్త 2:37లో వారు ఈ మాట విని హృదయంలో నొచ్చుకుని, సహోదరులారా మేమేమి చేతుమని పేతురును కడమ అపోస్తలులను అడగగా, లేచి పట్టణంలోనికి వెళ్ళుము, అక్కడ నీవు ఏమి చేయాలని నేను నీకు తెలియచేదని చెప్పి అపోస్తలుల కార్యము 9:6 దేవుడు మాట్లాడుతున్నటువంటి మాటను మనం చూస్తూ ఉన్నాం. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. అందుకు వారు ప్రభువైన యేసునందు విశ్వాసం ఉంచు, అప్పుడు నీవు నీ ఇంటి వారును రక్షణ పొందుదు అని చెప్పారు జైలాధికారితో పౌలు సీలలు. సుంకరులను బాప్తిసం పొందవచ్చి బోధకుడు మేమేమి చేయాలని నేను అడిగారు లూకా 3:12 అడిగితే ఇక్కడ సెరెజరు రెగెమెలెకు అడిగినటువంటి ప్రశ్న మంచిదే. సెరెజరు రెగెమెలెకు అడిగిన ప్రశ్న బాగానే ఉంది, కానీ వారి మనస్సు ఎలాగుందని ప్రభు చూస్తున్నాడు. వారు ఉపవాసం గురించి ప్రశ్న అడుగుతున్నారు. 70 సంవత్సరాలుగా వారు ఎందుకు ఉపవాసం ఉన్నారో తెలియకుండానే వారు ఉపవాసం ఉన్నారు. వాళ్ళు ఆల్రెడీ చేస్తూ ఉన్నారు. యోహాను సువార్త 4:22 మీరు మీకు తెలియని దానిని ఆరాధించేవారు, మేము మాకు తెలిసిన దాన్ని ఆరాధించేవారు, రక్షణ యూదుల నుండి కలుగుచున్నది. ఇక్కడ సెరెజరు రెగెమెలెకు తమకు తెలియకుండా 7 శతాబ్దాలుగా, 7 దశాబ్దాలు, 70 సంవత్సరాలు వారు ఏమి ఆరాధించినట్లు, వారు ఎందుకు ఉపవాసం ఉన్నట్లు వీరు బేతేలు నుంచి యెరూషలేముకు వచ్చారు. ఉపవాసం హృదయంలో ఉండేటువంటిది ప్రియులారా. ఉపవాసం హృదయంలో ఉండిన పశ్చాత్తాపం బట్టి ఇక్కడ అర్థవంతమవుతుంది. కానీ వీరిలో హృదయ పరివర్తన లేకుండానే ఉపవాసం ఉంటున్నారు, ఏడుస్తూ ఉన్నారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. మత్తయి సువార్త 6:16 చూసినట్లయితే మీరు ఉపవాసం చేయవచ్చు, చేయనప్పుడు వేషధారుల వలె దుఃఖముఖులై ఉండొద్దని అక్కడ ఉంది. ఆ మత్తయి 6:16 వారు తమ ఫలం పొందిన రాళ్ళు చేసిన వాళ్ళు ఉంది. యెషయా 29:13 ఈ ప్రజలు నోటి మాటతో నా యొద్దకు వచ్చుతున్నారు కానీ పెదవులతో నన్ను ఘనపరుచున్నారు కానీ వారు హృదయాలు నాకు దూరం చేసుకుని ఉన్నారు. వారు నా ఎడల చూపు భయభక్తులు మానవుల విధులను బట్టి వారు నేర్చుకునినటువంటివి అని యెషయా గ్రంథం 29:13 చూస్తున్నాం. మనం కేవలం ఆచారాలను పట్టుకుని వేలాడితే అది మత సాందసత్వం క్రిందకి మనల్ని దిగజారుస్తుంది. వింటున్నారా ప్రియులరా? వారి హృదయాలలో కపటము దాచిపెట్టుకుని ఎన్ని ఉపవాసములున్నా ప్రయోజనమేమీ లేదు. దేవుని వాక్యమే వారిని పరిశోధించగలదు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. దేవుని వాక్యము హెబ్రీ 4:12 ప్రకారం సజీవమై బలము గలది, రెండంచెలు గల ఎటువంటి ఖడ్గము కంటేనే వాడిగా ఉండి ప్రాణాత్మలను కీళ్ళను మూలుగలను విభజించునంత మట్టుకు దూరుచు హృదయం యొక్క తలంపులను ఆలోచనలను బోధించుచున్నది. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగును గాక. మరియు ఆయన దృష్టికి కనబడనటువంటి సృష్టం ఏదీ లేదు. మనం ఎవనికి లెక్క అప్పచెప్పవలసి ఉన్నదో ఆ దేవుని కన్నులకు సమస్తమును మరుగు చేయలేక తేటగా కనబడుతుందటండి. మరుగైనది ఏది బయలుపరచబడకపోదు, రహస్యమనేది తెలియపరచబడకపోదు. లూకా సువార్త 12:2 మనం ఈ యొక్క విషయాన్ని చూస్తూ ఉన్నాం. దేవునికి స్తోత్రం. హృదయ రహస్యాలు బయటపడతాయి. దేవుని వాక్యం మనిషి హృదయంలో ఉన్నదంతా కూడా మరి బయట పెడుతుంది అన్నమాట. నీ ముఖకాంతిలో మా రహస్య పాపంలో కనబడుచున్నవని 90 కీర్తన 8వ వచనంలో మనం చదువుకుంటూ ఉన్నాం. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగును గాక. లోపల ఒకటి, బయట ఒకటి, చెప్పేది ఒకటి, చేసేది ఒకటి, అది ఆత్మవంచన మాత్రమే అని మీరు ప్రతి ఒక్కరు గ్రహించాలి. చాలామంది ఇటువంటి స్థితిలోనే జీవించేస్తూ ఉన్నారు. జెకర్యా గ్రంథం 7వ అధ్యాయం 8వ వచనం. మరియు యెహోవాకు జెకర్యాకు ప్రత్యక్షమై సెలవిచ్చినదేమనగా, సైన్యములకు అధిపతి యెహోవా ఇలాగ ఆజ్ఞ ఇచ్చుచున్నాడు, సత్యమును అనుసరించి తీర్పు తీర్చుడి, ఒకరి యందు ఒకరు కరుణా వాత్సల్యమును కనపరుచుకొనుడి, విధవరాండ్రను, తండ్రి లేని వారిని, పరదేశులను, దరిద్రులను బాధ పెట్టుకుడి, మీ హృదయమందు సహోదరులలో ఎవరికి కీడు చేయ తలచుకుడి. ధర్మశాస్త్రమును పూర్వీకులైన ప్రవక్తల ద్వారా సైన్యములకు అధిపతి యెహోవా తన ఆత్మ ప్రేరేపణ చేత తెలియజేసినటువంటి మాటలను తాము వినకుండునట్లు హృదయములను కురువిందం వలె కఠినపరుచుకునిరి గనుక సైన్యములకు అధిపతి యెహోవా యొద్ద నుండి మహోగ్రత వారి మీదకు వచ్చెను. 12వ వచనం వరకు మనం చదవం ప్రియులరా. 13వ వచనం చూద్దాం. కావున సైన్యములకు అధిపతి యెహోవా సెలవిచ్చినది ఏమనగా, నేను పిలిచినప్పుడు వారు ఆలకించకపోయారు కనుక వారు పిలిచినప్పుడు నేను ఆలకింపను, మరియు వారు ఎరుగనటువంటి అన్యజనులలో నేను వారిని చెదరగొట్టుదును. వారు తమ దేశమును విడిచిన మీదట అందులో ఎవరును సంచరించకుండా అది పాడగును. ఇలాగున వారు మనోహరమైనటువంటి తమ దేశమునకు నాశనము కలుగజేసి ఉన్నారు. దేవుని వాక్కు జెకర్యాకు ప్రత్యక్షమై తెలియజేసిన దానిని గూర్చి మాత్రమే ప్రవక్త మాట్లాడాడు. దేవుడు ఏమి చెప్తే ప్రవక్త అదే చెబుతాడు. ఉన్నది ఉన్నట్లు, విన్నది విన్నట్లు ప్రవక్త చెప్తాడు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇది గమనించాలి ప్రియులారా. జెకర్యా 7:9 మనకి ఈ యొక్క వచనాలు 10 వచనాలు మనం చదువుకుంటూ వచ్చి ఉన్నాం. దేవుడిచ్చినటువంటి దశాజ్ఞల్లో మొదటిది 4 ఆజ్ఞలు మనిషికి దేవునికి ఉండవలసినటువంటి సంబంధాన్ని చూపుతూ ఉన్నాయి. 5వ ఆజ్ఞ దేవునికి మనిషికి మధ్య వంతెన వంటిది. తల్లిదండ్రులను సన్మానించాలి, గౌరవించాలి. తల్లిదండ్రులు తమ పిల్లలకు దేవుని ప్రతినిధులై వారిని కాపాడాలి. అది దేవుని నిర్ణయం, దేవుని నియామకం. తల్లిదండ్రులకు విధేయులైనటువంటి పిల్లలే పెద్దవారే దేవునికి విధేయులవుతారు. హల్లెలూయా. నిర్గమకాండం 20 అధ్యాయం 13 నుంచి 16 వచనాలు చదివినట్లయితే, నరహత్య చేయకూడదు, వ్యభిచరించకూడదు, దొంగిలించకూడదు, నీ పొరుగు వాని మీద అబద్ధ సాక్ష్యం పలకూడదు, నీ పొరుగు వాని ఇల్లు ఆశించకూడదు, నీ పొరుగు వాని భార్యనైను అతని దాసినైను అతని దాసినైను అతని ఎద్దునైను అతని గాడిదనైను నీ పొరుగు వానిని తగు దేనినైను ఆశింపకూడదు అని చెప్పాను. నిర్గమకాండం 20 అధ్యాయం 17 వచనంలో. ఈ దశాజ్ఞంలోని మరి మనం గమనించినట్లయితే ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులారా, సార్వత్రికమైనటువంటి ఇక్కడ విషయాన్ని మనం గమనించగలుగుతూ ఉన్నాం. సార్వత్రికతను మనం గుర్తించాలి ఈ దశాజ్ఞల్లో.
ఇక్కడ జెకర్యా గ్రంథం 7వ అధ్యాయం 9, 10 వచనాలు చూసినట్లయితే ఈ దశాజ్ఞలను యేసు ప్రభువు పైకెత్తి చూపాడు. వాటిలో 2 ఆజ్ఞలను ఆయన ప్రత్యేకించి పేర్కొన్నాడు. దేవుని ప్రేమించుము, నీ పొరుగువాని ప్రేమించుము. హల్లెలూయా. నీ సహోదరుని మీద కక్షతో కోపంతో చూపితే మరి అది హత్యతో సమానం అని చెప్పి ప్రభు అన్నాడు. జెకర్యా 7:5 కూడా మనం చూడవచ్చు ప్రియుల, 6వ వచనంలో కూడా. వారు శనివారం దినమున ఉపవాసం ఉంటారు. మందిరం వారానికి ఒకరోజు వారికి మరి మత వ్యాయామశాల అయింది. ఆచారంతో వారికి మొహం మొత్తింది. అందుకే ఏమి చేయాలని చెప్పి వారు అడుగుతున్నారు. ఇక్కడ వారి వైఖరి దేవునికి విసుగు అనిపించింది. మతపు ఆచారంలో వారు దేవుని మాటను వినిపించుకోవడం లేదు. వారు మూర్ఖులైపోయారు, చెవులు మూసుకున్నారు. గమనించాలి, వారు దేవుని స్వరం విననెల్లనటువంటి చెవిటి వారైపోయారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఇది చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయం, చాలా జాగ్రత్తగా వినాలి. వారు మతముతో దేవుని సంతోషపెట్టలేరు. వారు దేవుని దుఃఖపెట్టుచున్నారు. వారి ఏడ్పు మత కార్యక్రమంలో భాగమైపోయింది. అది హృదయంలో నుండి వచ్చినప్పుడు ఏడ్పు కాదు. గమనించాలి, హృదయం నుండి వచ్చినటువంటి ఏడ్పు కాదు అది. ఇజ్రాయేలు ప్రజలు గుణపడాలి. దేవుని మాట వినడమే భక్తి, మతాచారాల భక్తి కాదు. దేవుని మాట వినని మతం మృతం. దేవుని మాట విననటువంటి మతం మృతం. ఇది గమనించాలి ప్రియులారా. ఇది చాలా మందిలో జరుగుతూ ఉంటుంటుంది. ఎప్పుడు చూసినా కూడా మనకి ఇటువంటి సిచ్యువేషన్లు ఎదురవుతుంటుంటాయి అన్నమాట. హల్లెలూయా. దేవుని మాట విననటువంటి మతం మృతం అనేటువంటిది మనం చూస్తూనే ఉంటుంటుంటాం. కాబట్టి ఇజ్రాయేల్ ప్రజలు 70 సంవత్సరాలు చెరలో ఉన్నారు. ఎందుకంటే వారు దేవుని మాట వినలేదు కాబట్టి. ఇది గమనించాలి ప్రియులారా. ఈ రోజున ఇటువంటి పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాం. దేవుని మాట విననటువంటి మతం మృతం. వారి మతం వారి హృదయాలను మార్చజాలదు. ఈ యొక్క వాస్తవాన్ని ప్రతి వారు కూడా గ్రహించాలని చెప్పి ప్రభు పేరట మన చేస్తూ ఉన్నాను. వారు తమ జీవితాలను దేవుని మాట ప్రకారం సరిదిద్దుకోవాలి. వారు వేషధారులుగా జీవించకూడదనమాట. యేసు పరిసయ్యులను వేషధారులు అన్నాడు, కానీ తన శిష్యులను ఎన్నడూ కూడా వేషధారులు అనలేదు. ఆయన భక్తిని నటించేటువంటి మతవాదులే పక్కా వేషధారులు అవుతారనమాట. అయ్యో వేషధారులైన శాస్త్రులారా అంటున్నాడు మత్తయి సువార్త 23:25లో. పరిసయ్యులారా, మీరు గిన్నెయు పళ్ళెమును వెలుపట శుద్ధి చేయుదురు గాని అవి లోపల దోపుతోనూ అజితేంద్రియత్వముతోనూ నిండి ఉన్నవి. దేవునికి స్తోత్రం కలుగును గాక. గమనిస్తూ ఉన్నారా నా ప్రియమైనటువంటి సహోదర స్నేహితులారా?
ఇక్కడ మత్తయి సువార్త 23:25లో యేసుప్రభు చెప్తున్నాడు అనమాట. 26లో గురుడ్డి పరిసయ్యుడా గిన్నె పళ్ళెము వెలుపల శుద్ధి అగినట్టుగా ముందు వాటి లోపల శుద్ధి చేయము అని చెప్పి అక్కడ దేవుడు చాలా స్పష్టంగా తెలియజేస్తున్నాడు. ఇజ్రాయేల్ ప్రజల సమస్య ఇదే అనమాట. అందుకే దేవుడు వారికి దశాజ్ఞను ఎత్తి చూపుతూ ఉన్నాడు. మానవుడు తోటి మానవుల పట్ల నెరవేర్చవలసిన ధర్మాన్ని వారికి దేవుడు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగును గాక. వృత్తి వ్యాపారాల్లో, సామాజికమైనటువంటి సంబంధాల్లో వారి ప్రవర్తన ఎలా ఉందో వారు ఆత్మ పరిశీలన చేసుకోవాలి. వారి ప్రార్థనలకు దేవుడు ఎందుకు జవాబు ఇవ్వలేదో వారు ఇప్పుడు గ్రహించగలరు అన్నమాట. వింటున్నారా ప్రియులారా? నెబుకద్నెజరు వస్తాడు, యెరూషలేమును నాశనం చేస్తాడు, ప్రజలను బంధించి బబులోనికి చెరగొని పోతాడు. యెరూషలేము నగరం ధ్వంసమైపోతుంది. వారి మతం వారిని రక్షించలేకపోయింది. వారికి మతం వ్యాసంగం అనమాట. కాబట్టి అది వ్యాసంగం ఉంది కానీ దేవునితో సరైనటువంటి సంబంధం లేదు. వారి హృదయాలు దేవునికి దూరంగా ఉన్నాయి. దేవునికి వీరి మూలంగా అపకీర్తి, వీరిలో పరివర్తన లేదు. వీరు దేవునికి గొప్ప మరి సమస్య అయిపోయారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. వింటున్నారా? కాబట్టి సైన్యములకు అధిపతి అయినటువంటి యెహోవా సెలవిచ్చినది ఏమనగా, నేను పిలిచినప్పుడు వారు ఆలకింపకపోయిరి గనుక వారు పిలిచినప్పుడు నేను ఆలకింపను అంటున్నాడు దేవుడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. వింటున్నారా? ఈ జెకర్యా గ్రంథంలో 7:13 చెప్పినట్టు మాట, మత ప్రమేయాలు ఇక్కడ మతపరమైనటువంటి విషయాల వల్ల దేవుని సన్నిధిలో మనం మత ప్రమేయం లేకుండా దేవుని యొద్దకు వస్తే ఆయన వెంటనే జవాబిస్తాడు. ఆ బంధకాల నుంచి బయటపడాలి. వింటున్నారా ప్రియులారా? దేవుని ప్రజలు మరీ మూర్ఖులైపోయారు, ధర్మశాస్త్రాన్ని నిర్లక్ష్యం చేశారు. ప్రవక్తలు పరిశుద్ధాత్మ చేత మాట్లాడినటువంటి ఆ యొక్క మాటలను వారు తిరస్కరించారు. నామకార్థ విశ్వాసులు కొందరు తమ వారు బ్రతుకులో ఉంటే మరి కాపాడమని చెప్పి దేవుణ్ణి దీర్ఘ ప్రార్థన చేస్తూ ఉంటుంటారు. గమనించాలి ప్రియులారా. చాలామంది చావు బ్రతుకుల్లో ఉంటే నామకార్థ విశ్వాసులు కొందరు తమ వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చావు బ్రతుకుల్లో ఉంటే కాపాడమని చెప్పి దేవుని దీర్ఘ ప్రార్థన చేస్తూ ఉంటుంటారు. అది పాలు తేనెలు ప్రవహించే దేశం. ఒకప్పుడు అది దేవుని ఏదెను తోటగా ఉండేటువంటిది. కానీ వారి అవిధేయత కారణంగా ఆ దేశం అంతా కూడా నాశనమైంది. దేవుని శాపం కోపం వలన శిథిలాల అవశేషాలు మిగిలిపోయాయి. గమనించాలి. యెరూషలేము నుంచి యెరికో వరకు కూడా, మృత సముద్రం వరకు కూడా ప్రయాణం చేసి చూస్తే ఆశాభంగమే కలుగుతుందన్నమాట. తిరిగి ప్రభువు వస్తేనే యెరూషలేముకు పూర్వవైభవం కలుగుతుందన్నమాట. వింటున్నారా? యూదులు స్వదేశానికి వచ్చారు, కానీ వాగ్దత్త భూమి పూర్తిగా తమ స్వాధీనం కాలేదు. వారు జాతిగా ఏర్పడిన నాటి నుంచి వారికి అన్ని సమస్యలే. అయితే దేవుని వాగ్దానాలు తప్పక నెరవేరుతాయి ప్రియులారా. గమనించాలి. ఇజ్రాయేల్ దేశం ప్రభు రాకడతో ఆనంద దేశం, మనోహర దేశంగా మరి కాబోతుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ రోజు నేటినటువంటి ఈ వాక్యంలో దేవుడు వేషధారణ తీవ్రంగా గద్దిస్తూ ఉన్నాడు, గర్హిస్తూ ఉన్నాడు. వారి వేషధారణ వలనే వారికి ఇన్ని అగచాట్లు వచ్చాయి. వీరు దేవుని కృపను దుర్వినియోగపరిచారు. వీరు దేవుని మాటను ఖాతరు చేయలేదు. దానికి ఫలితంగా దేవుని మహోగ్రత వారి మీద కుమ్మరించబడుతుంది. దేవుడు తన ప్రజల అవిధేయతను, మొండి వైఖరిని శిక్షించక వదలడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. పూర్వీకులైనటువంటి ప్రవక్తల ద్వారా దేవుడు వీరికి ఎన్నో హెచ్చరికలు చేశాడు. హల్లెలూయా. కానీ వారు మారు మనసు పొందలేదు, పశ్చాత్తాప్తులు అవ్వలేదు, దేవుని మాటకు వారు విధేయత చూపలేదు. నాలుగు ప్రాముఖ్య విషయాల్లో వారు తప్పిపోయారు ప్రియులారా. నాలుగు ప్రాముఖ్య విషయాల్లో తప్పిపోయారు. సార్వత్రికమైనటువంటి దయా, కరుణ, రెండోది సహోదర ప్రేమ, మూడోది పరదేశులకు ఆతిథ్యం, నాలుగోది హృదయ వైఖరి. ఈ నాలుగు విషయాల్లో ప్రాముఖ్యమైన విషయాల్లో వారు తప్పిపోయారు. రోమా 7:12 చూసినట్లయితే ధర్మశాస్త్రము పరిశుద్ధమైనది, ఆజ్ఞ కూడా పరిశుద్ధమైనది, నీతి గలది ఉత్తమైనదై ఉన్నది. మార్కు 2:27లో విశ్రాంతి దినమున మనుషుల కొరకే నియమించబడింది, కానీ మనుషులు విశ్రాంతి దినము కొరకు నియమించబడలేదు అని చెప్పి దేవుని వాక్యం అక్కడ చాలా స్పష్టంగా ఉంది. వారు దేవుని కోసము, దేవుడు వారి కోసము అని వారు గ్రహించాలి. మతం దేవునికి ప్రత్యామ్నాయం కారాదు. యెహెజ్కేలు 20:21లో చూసినట్లయితే, యెహెజ్కేలు గ్రంథం 20 అధ్యాయం 11 వచనం చూసినట్లయితే, వారికి నా కట్టడలను నియమించి నా విధులను వారికి తెలియజేసి తిని ఎవడైనను వాటిని అనుసరించిన యెడల వాటిని బట్టి బ్రతుకును. హల్లెలూయా. అయితే అరణ్యమందు ఇశ్రాయేలీయులు నా మీద తిరుగుబాటు చేసి నా కట్టడలను అనుసరింపగా తాము అనుసరించి బ్రతుకవలనని చెప్పి నేనిచ్చినటువంటి విధులను తృణీకరించి, హల్లెలూయా, నేను నియమించినటువంటి విశ్రాంతి దినములను మరి అపవిత్రపరచగా అరణ్యమందు నా రౌద్రాగ్ని వారి మీద కుమ్మరించి వారిని నిర్మూలన చేయదని అనుకుంటున్న యెహెజ్కేలు చూస్తున్నాం. ద్వితీయోపదేశకాండం 6:24లో మనకు నిత్యము మేలు కలుగుటగా యెహోవా నేటి వలె మనల్ని బ్రతికించినట్లు మన దేవుడైనటువంటి యెహోవాకు భయపడి ఈ కట్టడలన్నింటినీ గైకొనవలనని మనకు ఆజ్ఞాపించెను. హల్లెలూయా. కాబట్టి ఇశ్రాయేలు నీ దేవుడైనటువంటి యెహోవాకు భయపడి ఆయన మార్గములన్నిటిలో నడుచుచు. గమనించాలి ప్రియులారా, ఆయనను ప్రేమించి నీ దేవుడైనటువంటి యెహోవాను నీ పూర్ణ మనస్సుతోనూ నీ పూర్ణాత్మతోనూ సేవించి నీ మేలు కొరకు నేను నేడు నీకు ఆజ్ఞాపించు యెహోవా ఆజ్ఞలను కట్టడలను అనుసరించి నడుచుకుందునను మాట కాక నీ దేవుడైనటువంటి యెహోవా నిన్ను మరి ఏమి అడుగుచున్నాడో అన్నది గుర్తుపెట్టుకోవాలని చెప్పి ప్రభు పేరట మనం చేస్తూ ఉన్నాను. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇక్కడ యెషయా 30:11 అడ్డము రాకుండా త్రోవ నుండి తొలగుడి, ఇజ్రాయేలు పరిశుద్ధ దేవుని సంగతి మా ఎదుట ఎత్తగుడి అని భవిష్యత్తు జ్ఞానంతో పలుకువారునై ఉన్నారు. ఈ ప్రజలు దేవుడు చెప్పిన దాని మీద లక్ష్యం ఉంచారు, కానీ తమ హృదయాలను కురువిందము వలె గట్టిపరుచుకున్నారు. వారు వాక్యమునకు ఎదురు తిరిగారు.
ఎవరు ఏమి విత్తుతారో అదే పంట కోస్తారు. అవిధేయత ఎంత తీవ్రమో దేవుని శిక్ష కూడా అంత తీవ్రంగా ఉన్నది. దేవునికి ప్రియులారా గమనించాలి, వారు ఎంత దూరమయ్యారో దేవుడు కూడా వారికి అంత దూరం అయిపోయాడు. వారు దేవుని మాట వినలేదు, వారి మాట కూడా దేవుడు వినడం లేదు. మోసపోకుడి, దేవుడు వెక్కిరించబడ్డాడు. మనుషుడు ఏమి విత్తుతాడో ఆ పంటనే కోస్తాడు. గలతీ 6:7-8. ఏలైనగా తన శరీరచను బట్టి విత్తువాడు శరీరమును క్షయమైన పంటను కోస్తాడు. ఆత్మను బట్టి విత్తువాడు ఆత్మను నిత్య జీవమైన పంటను కోస్తాడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇది చాలా అద్భుతమైనటువంటి విషయం అన్నమాట. కాబట్టి మనం విత్తిందే మనం కోస్తామని అందరికీ తెలుసు. వారు గాలిని విత్తారు కనుక ప్రళయవాయువు వారికి కోత అవుతూ ఉన్నదంట. గాలిని విత్తినటువంటి వారికి ప్రళయవాయువు కోత అవుతుందంట. మీరెట్టి కొలతతో కొలుతారు మీకును అటువంటి కొలతతో కొలబడును. మార్కు 4:24 అక్కడ దేవుడు స్పష్టంగా రాయించి పెట్టినటువంటి మాట. కాబట్టి చాలా జాగ్రత్తగా వినాలి ప్రియులారా. జెకర్యా 7:14 మరియు వారెరుగని అన్యజనుల్లో నేను వారిని చెదరగొట్టుదును అంటున్నాడు దేవుడు. మలాకి 1:9 చూసినట్లయితే, మలాకి 1:9 చూసినట్లయితే దేవుడు మనకు కటాక్షం చూపినట్లు ఆయనను శాంతిపరచుడు మీ చేతనే కదా అని అది జరిగెను. దేవునికి స్తోత్రం కలుగును. మనం ఆధ్యాత్మిక విషయాలను వాయిదా వేయకూడదు. ఎక్కడైనా సరే ఇదే సూత్రం పనిచేస్తుంది, చరిత్ర సాక్ష్యం ఇస్తూ ఉంది. ఆధ్యాత్మిక విషయాలు ఇప్పుడు కూడా వాయిదా వేయకూడదు. ఆదికాండం 18:20 మరి యెహోవా సొదొమ గొమొర్రాలను గూర్చినట్లు మరో గొప్పది కనుక వాటి పాపం బహు భారమైనది కనుకను నేను దిగిపోయి చూసేదను. ఆదికాండం 18:21 దేవుడు చెప్తున్నాడు. ఆ నీతిమంతుడు వారి మధ్యను కాపురముండి తాను చూచిన వాటిని బట్టి వినిన వాటిని బట్టి వారి అక్రమమైనటువంటి క్రియల విషయంలో దినదినము నీతిగల తన మనస్సును నొప్పించుకొనుచూ వచ్చెను. రెండో పేతురులో మనం చూస్తూ ఉన్నాం. దేవుడు చెప్పింది వినిపించుకోకపోతే దాని వలన కలిగేటువంటి పరిణామం ఎంత విషాదకరమో దేవుని వాక్యం తేటగా చూపుతూ ఉంది. హల్లెలూయా. రోమా 3:19 చూసినట్లయితే ప్రతి నోరు మూయబడినట్లు సర్వలోకము దేవుని శిక్షకు పాత్రగునట్లను చదువుతూ ఉన్నాం. యూదా 1:14 ఆదాము మొదలుకొని ఏడవ వాడైనటువంటి హనోకు కూడా వీరిని గురించి ప్రవచించి ఇట్లా, ఇదిగో అందరికీ తీర్పు తీర్చుటకు వారిలో భక్తిహీనులందరూ భక్తిహీనముగా చేసిన వారి భక్తిహీన క్రియలన్నింటినీ గూర్చియు భక్తిహీనులైనటువంటి పాపులు తమకు విరోధముగా చెప్పిన కఠినమైన మాటలను గూర్చి వారిని ఒప్పించుటకు ప్రభువు తన వేవేల పరిశుద్ధుల పరివారంతో నాటి యూదుల మతం మానవీయ లక్షణాలు కోల్పోయింది. అందుకే దేవుని తీర్పు వారిపైకి వచ్చింది. మనోహరమైనటువంటి దేశము బీడు పెట్టబడింది. వారి మతం వేషధారుల సమాజమైపోయింది. హల్లెలూయా. మత్తయి 5:43 నీ పొరుగువాని ప్రేమించి నీ శత్రువును ద్వేషించుమని చెప్పి చెప్పబడినట్టు మాట మీరు విన్నారు కదా. హల్లెలూయా. నేను మీతో చెప్పినదేమనగా మీరు పరలోకమందునటువంటి మీ తండ్రికి కుమారులై ఉండునట్లు మీ శత్రువులను ప్రేమించుడి, మిమ్మల్ని హింసించు వారి కొరకు ప్రార్థన చేయుడి. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఈ మాటల ద్వారా దేవుడు మనల్ని బలపరచును గాక. ఆమేన్.